Navya news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. సేంద్రియ పద్ధతి ద్వారా వ్యవసాయం చేస్తే ఆరోగ్యంతో పాటుగా ఆదాయం కూడా సమకూరుతుంది. జె పంగులూరు మండలం చందులూరు గ్రామంలో నిర్వహించిన రైతన్న మీకోసం వర్క్ షాప్ లో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. వరుస దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర నిందితురాలు అరెస్ట్. పదిహేను లక్షలు విలువ చేసే చోరీ సొత్తు స్వాధీనం చేసుకున్న పోలీసులు. కేసు వివరాలు మీడియాకు వెల్లడించిన జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. చీరాల డివిజన్ పరిధిలో అనుమతులు లేకుండా ఇసుక అక్రమంగా తరలిస్తే శాఖపరమైన చర్యలు. చీరాల రెవెన్యూ డివిజనల్ అధికారి చంద్రశేఖర్ నాయుడు. బాపట్ల జిల్లా చే పంగులూరు మండలంలోని చందలూరు గ్రామంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రైతన్న మీకోసం వర్క్షాప్ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వర్క్షాప్ లో కలెక్టర్ రైతు సాధికార సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయ విభాగం ఏర్పాటు చేసిన తొమ్మిది విధానాల్లో సేంద్రియ వ్యవసాయ పద్ధతులపై ఆయన ఆరా తీసి వివరాలు తెలుసుకున్నారు. సేంద్రియ పద్ధతి ద్వారా వ్యవసాయం చేసి తక్కువ ఖర్చుతో అధిక లాభాలు పొందాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. బుధవారం బాపట్ల జిల్లా జె పంగులూరు మండలంలోని చందలూరు గ్రామంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రైతన్న మీకోసం వర్క్షాప్ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ వినోద్ కుమార్ మాట్లాడారు. రైతు సాధికారిక సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయ విభాగం వారు ఏర్పాటు చేసిన తొమ్మిది విధానాల్లో సేంద్రియ వ్యవసాయ పద్ధతులపై ఆయన ఆరా తీసి వివరాలు తెలుసుకున్నారు. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు గత నెల తేదీ ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది వరకు రైతన్న మీకోసం వారోత్సవాలు నిర్వహించామన్నారు. ప్రస్తుతం అదే తరహాలో రైతన్న మీకోసం వర్క్షాప్ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నామన్నారు. బాపట్ల జిల్లా వ్యవసాయ ఆధారిత జిల్లా అని, జిల్లాలో ఎక్కువ మంది వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నారని ఆయన తెలిపారు. రైతులు వ్యవసాయంలో అధిక మోతాదులో క్రిమి సంహారక మందులు ఉపయోగించి అధిక మొత్తం వెచ్చించి దిగుబడి లేక నష్టాలకు గురవుతున్నారని ఆయన అన్నారు. రైతులు వారి భూమిని భూసార నాణ్యతను పరీక్ష చేయించుకుని భూసార ధృవీకరణ పత్రాలు పొందాలని, తద్వారా భూమి నాణ్యత తెలుస్తోందని, ఆ భూమికి కావాల్సిన ఎరువుల్ని అవసరం మేరకు వినియోగించి తక్కువ ఖర్చుతో అధిక దిగుబడి పొందాలని ఆయన తెలిపారు. రైతు భూమి మట్టిని తీసుకుని ఆఫీసులో గ్రామ వ్యవసాయ సహాయకులకు అందజేసి భూసార ధృవీకరణ పత్రాన్ని పొందాలని, వాటిలో వచ్చే ఫలితాల మేరకు ఆ భూమిలో ఏ పంట వేయాలి, ఆ భూమి ఏ పంటకు అనువైందో తెలుసుకుని ఆ దిశగా పంటల్ని వేయాలని ఆయన రైతులకు తెలిపారు. రైతు భూమిలో ఒకే ఒక పంటను కాక పంట మార్పిడి పద్ధతిని అవలంబించాలని ఆయన తెలిపారు.
మనమందరూ కూడా కలిసికట్టుగా మాట్లాడుకోవడమే మాత్రం కాకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల సందేశాన్ని కూడా మీరందరూ వినందుకు మీ అందరికీ నేను మొట్ట మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎంత సమయం అయినా సరే మనము సంతమాగులూరు, బల్లికురువ, జే పంగ్ పంగ్లో ఇలాంటి జిల్లా కేంద్రానికి దూరం ఉన్నటువంటి మండలాలు, గ్రామాల్లో వెళ్ళాలని నేను అనుకున్నాను. దానికి మీరు సహకరిస్తూ చక్కటి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసినందుకు మండల్ ప్రత్యేక అధికారి గారు, స్థానిక ప్రజాప్రతినిధులు, రైతులు, పల్లె పెద్దలు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చూశారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు ఎటువంటి ఆడంబరం లేకుండా ఒక రైతు పొలాలో, పొలం మధ్యలో దాని నులక మంచం పైన కూర్చొని ఒక సామాన్య వ్యక్తిగా రైతుల గురించి అడిగి తెలుసుకొని సందర్శించి రాబోయే రెండు సీజన్స్కి రైతాంగానికి మంచి చేయడానికి ఏం చేయొచ్చు అని ఆయన చాలా లీడింగ్ ఫ్రమ్ the front, ఒక రోల్ మోడల్ లాగా ఆయన కూడా కార్యక్రమం చేయటం జరిగింది. ఆ నేపథ్యంలో ఈరోజు చూస్తే చాలా చక్కగా అందరూ కూడా పాల్గొన్నారు. రైతులు మీ యొక్క సలహాలు, సూచనలు చెప్పారు. కొన్ని మనం తెలుసుకొని చెప్పి చేయగలిగేవి, కొన్ని చాలా పెద్దవి, దానికి చాలా ఆర్థిక సహాయం కావాల్సినవి. అలాగే రోజువారీ మీరు చేసే వ్యవసాయంలో మీకు వచ్చిన కొన్ని సందేహాల్ని మీరు అడిగారు. దాన్ని చాలా చక్కగా సమాధానం ఇచ్చిన అగ్రికల్చర్ కాలేజ్ బాపట్ల సిబ్బంది వారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలా ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజలకి ఉపయోగం పడేటట్టు ఉండాలి. అదే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కోరుకుంటున్నారు. ఈ దృక్పథంతో జిల్లాలో ఉన్న ప్రతి అధికారి కూడా పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యమంత్రి వర్యులు ప్రజా పరిపాలన అంటున్నారు. అంటే ప్రజలకి దగ్గర ఉంటూ పరిపాలన చేసేది, అభివృద్ధి తీసుకురావచ్చు అని అందరితో మనం ఒక వర్క్షాప్ లాగా చేసి ఈరోజు ముందుకెళ్ళడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. ఇది ఒక మొట్టమొదటి అడుగు మనము పెడుతున్నది. ప్రకృతి వ్యవసాయం, న్యాచురల్ ఫార్మింగ్ చేసినటువంటి రైతు ఒక సక్సెస్ స్టోరీని ఒక బుక్లెట్ లాగా తయారు చేసి రాబోయే కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి నేను ఇద్దామని నేను అనుకుంటున్నాను. అంటే మన జిల్లాలో ప్రతి మండలాలో, అంటే డెల్టాలో నీళ్ళు ఎక్కువ ఉన్నట్లయితే మీరు ప్రకృతి వ్యవసాయం చేయొచ్చు, ఇటువైపు వర్షాధారిత అయితే ఎలా చేయొచ్చు, ఒక్కొక్క ఎగ్జాంపుల్ తీసుకొని ఇరవై ఐదు రైతులది చేయాలని అనుకుంటున్నాం. ఇందులో ఆల్రెడీ ఐదు మండలాలు అయినాయి, అవి డిపార్ట్మెంట్కి కూడా మనం పంపించడం జరిగింది. వినూత్నమైన ఆలోచనలు ఉండాలి. చిట్ట చివరిగా అందరూ కోరుకునేది తలసరి ఆదాయం పెరగాలి అనేది. అంటే నాకు ఎక్కువ, నేను రైతుని, రైతునే కాదు ఏమైనా సరే నాకు నెల నెల ఆదాయం ఎక్కువ రావాలి, నా జీవితాధారం బాగా ఉండాలి, అది ఇబ్బంది లేకుండా ఉండాలనేది అందరూ కూడా కోరుకుంటారు. ఇందులో అందరూ కూడా కలిసికట్టుగా ఖచ్చితంగా పని చేస్తామని తెలియజేసుకుంటూ ప్రజల నుంచి వచ్చిన సలహా సూచనల్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను.
బాపట్ల జిల్లాలోని పలు జనసాంద్రత కలిగిన బస్టాండ్ వంటి ప్రాంతాల్లో ప్రజల దృష్టి మరల్చి దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర నిందితురాల్ని ఇంకొల్లు పోలీసులు అరెస్టు చేశారు. నిందితురాల నుండి పదిహేను లక్షల విలువైన బంగారు ఆభరణాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా మంగళవారం జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ కేసు తాలూకా వివరాలు మీడియాకు వెల్లడించారు. ఇటీవల కాలంలో జిల్లాలోని బస్టాండ్లలో మహిళా ప్రయాణికులు దృష్టి మరల్చి లగేజీ, పర్సులు, బంగారు ఆభరణాలు దొంగిలించే కేసులు ఎక్కువయ్యాయన్నారు. ఇక ఈ కేసుల్ని ఛేదించే క్రమంలో చీరాల డీఎస్పీ ఎండీ మోయిన్ పర్యవేక్షణలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశామన్నారు. ప్రత్యేక బృందాలు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుని సీసీ కెమెరాల సమాచారం ఆధారంగా జిల్లాలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న నెల్లూరు జిల్లా కావలికి చెందిన కారిదల అలియాస్ కావటి లలిత అనే అంతర్రాష్ట్ర నిందితురాలిని అరెస్టు చేశారు. ఆమెను విచారించగా బాపట్ల జిల్లాలోని ఇంకొల్లు, అద్దంకి, పల్నాడు జిల్లాలోని నర్సరావుపేట, కాకినాడ జిల్లాలోని తుని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఇటీవల దొంగతనాలకు పాల్పడినట్లు ఒప్పుకుందన్నారు. మొత్తం ఐదు కేసుల్లో పదిహేను లక్షల విలువ గల నూట ముప్పై ఆరు గ్రాముల బంగారు ఆభరణాలను నిందితురాలి నుండి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. నిందితురాలిపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పద్నాలుగు, తెలంగాణ రాష్ట్రంలో మూడు కేసులు ఉన్నాయన్నారు. కాగా సమర్థవంతంగా కేసును ఛేదించి ముద్దాయిని అరెస్టు చేయడంతో పాటుగా దొంగలించిన పదిహేను లక్షల విలువైన బంగారు ఆభరణాలు స్వాధీనం చేయడంలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఇంకొల్లు సిఐ రమణయ్య, ఎస్ఐ సురేష్ ఇతర సిబ్బందిని జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ప్రత్యేకంగా అభినందించి క్యాష్ రివార్డు అందించారు.
బాపట్ల జిల్లాలో ఇటీవల పలు ప్రాంతాల్లో ఈ బస్ స్టాండ్లు, అదేవిధంగా ఈ వ్యాపార సముదాయ ప్రాంతాల్లో ప్రయాణికుల దృష్టి మరల్చి ముఖ్యంగా ఈ మహిళల్ని టార్గెట్ చేసుకొని వారి యొక్క దృష్టి మరల్చి దొంగతనాలకు పాల్పడుతున్నటువంటి అంతర్రాష్ట్ర నిందితురాలని మా టీం పట్టుకోవడం జరిగింది. ఈ నిందితురాల నుంచి సుమారు పదహైదు లక్షలు విలువైనటువంటి నూట ముప్పై ఆరు గ్రాముల బంగారాన్ని రికవరీ చేయడం జరిగింది. ఈమె నెల్లూరు జిల్లా కావలి ప్రాంతానికి సంబంధించినటువంటి కావటి లలిత అలియాస్ గండికోట పద్మ. ఈమె గతంలో కూడా నిందితురాలు గతంలో కూడా ఏపీతో పాటు తెలంగాణలో సుమారు పది జిల్లాల్లో పదిహేడు కేసుల్లో నిందితురాలుగా ఉంది. ఏపీలో వెస్ట్ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, రాయలసీమ ఏరియాల్లో, కడప, కర్నూలు, తిరుపతి ప్రాంతాల్లో సుమారు పదిహేడు పైగా నేరాలు గతంలో చేయడం జరిగింది. చివరిగా తెలంగాణలో ఈ వరంగల్ ప్రాంతంలో నేరాలకు పాల్పడుతూ రెండు వేల ఇరవైలో కూడా జైలుకు వెళ్ళి జైలు శిక్ష అనుభవించడం జరిగింది. తిరిగి జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత కూడా ఈ నేరాలకు పాల్పడుతుంది. ఇటీవల ఇంకొల్లు ప్రాంతంలో ఇటువంటి నేరాలు నమోదవడంతో ప్రత్యేక టీంని ఇంకొల్లు పోలీసుతో ఫామ్ చేసి ఈ చోరీలకు పాల్పడుతున్నటువంటి గ్యాంగ్ మీద దృష్టి పెట్టడం జరిగింది. ఈ క్రమంలో ఈ అంతర్రాష్ట్ర నిందితురాలను పట్టుకోవడం జరిగింది. ఈమె ఇటీవల బాపట్ల జిల్లాలో ఇంకొల్లు, అద్దంకి ఈ టౌన్లతో పాటు నర్సరావుపేట, తుని పోలీస్ స్టేషన్స్లో కూడా రీసెంట్గా ఐదు చోరీలకు పాల్పడడం జరిగింది. ఈ ఐదు చోరీలకు సంబంధించినటువంటి పదహైదు లక్షలైనటువంటి నూట ముప్పై ఆరు గ్రాములైనటువంటి బంగారు ఆభరణాలని ఆ నిందితురాల నుంచి రికవరీ చేసి అరెస్టు చూపెట్టి.
చీరాల డివిజన్ పరిధిలో అనుమతులు లేకుండా ఇసుక అక్రమంగా తరలిస్తే శాఖపరమైన చర్యలు తప్పవని చీరాల రెవెన్యూ డివిజనల్ అధికారి చంద్రశేఖర్ నాయుడు తెలిపారు. కొత్తపేట పంచాయతీ మన్నం అపార్ట్మెంట్ సమీపంలో ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమంగా ఇసుక తరలిస్తున్న ట్రాక్టర్ను చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్ పట్టుకుని తదుపరి చర్యల కోసం వేటపాలెం పోలీసులకు అప్పగించినట్లు స్పష్టం చేశారు. ఇక ఇదే క్రమంలో రెవెన్యూ పోలీసు యంత్రాంగం అక్రమ ఇసుక రవాణా విషయంలో ప్రభుత్వ నిబంధన పాటించి అరికట్టాలని తెలిపారు. ప్రభుత్వ నిబంధనకు వ్యతిరేకంగా వ్యవహరిస్తే చర్యలు ఉంటాయన్నారు. ఇక ఇసుక అవసరమైన ప్రజలు ఆయా శాఖల అనుమతులు తీసుకుని మాత్రమే ఇసుక నిర్మాణాలకు తరలించుకోవాలని తెలిపారు. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా వేటపాలెం పోలీస్ స్టేషన్ సముదాయంలో దివ్యాంగుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన ర్యాంపును బుధవారం వేటపాలెం సబ్ ఇన్స్పెక్టర్ జనార్దన్ ప్రారంభించారు. అనంతరం దివ్యాంగులకు ఆయన నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. దివ్యాంగులకు అవకాశం కల్పిస్తే మనోధైర్యంతో అద్భుత విజయాలు సాధిస్తారని వేటపాలెం సబ్ ఇన్స్పెక్టర్ జనార్దన్ అన్నారు. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా వేటపాలెం పోలీస్ స్టేషన్ సముదాయంలో దివ్యాంగుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన ర్యాంపును బుధవారం వేటపాలెం సబ్ ఇన్స్పెక్టర్ జనార్దన్ ప్రారంభించారు. అనంతరం దివ్యాంగులకు ఆయన నిత్యావసర వస్తువుల్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దివ్యాంగుల హక్కుల పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు.
పర్చూరు నియోజకవర్గం చిన్నగంజాంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పాల్గొన్నారు. దివ్యాంగులకు అవకాశం కల్పిస్తే మనోధైర్యంతో అద్భుత విజయాలు సాధిస్తారని పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అన్నారు. పర్చూరు నియోజకవర్గం చిన్నగంజాంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పాల్గొన్నారు. దివ్యాంగుల గ్రూప్ కు సబ్సిడీ ద్వారా ఆటోలు పంపిణీ చేశారు. దేహానికి వైకల్యం ఉన్న సంకల్పానికి ఏ అడ్డంకి ఉండదని ప్రేరణ ఇచ్చే దివ్యాంగ సోదరి సోదరులకు అభినందన తెలిపారు. దివ్యాంగుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం చేపట్టిన పెన్షన్, ఉపాధి అవకాశాలు, సహాయ పరికరాలు, వైద్య విద్యా ప్రోత్సాహకాలు వంటి కార్యక్రమాల గురించి వారికి వివరించారు. ప్రతి దివ్యాంగుడు గౌరవంగా జీవించడానికి ప్రభుత్వం అండగా నిలుస్తుందని దివ్యాంగులు నిర్వహిస్తున్న వివిధ వ్యాపారాలు, కుటీర పరిశ్రమలను సందర్శించి ప్రశంసించారు. వికలాంగులు నడుపుతున్న ఇంటర్నెట్ సేవలను అభినందించారు. సాంకేతికత ద్వారా ఆర్థిక లాభాలు పొందడం అభినందనీయమని తెలిపారు. దివ్యాంగులకు ఎలాంటి సమస్య వచ్చినా కలిసికట్టుగా ఉండి పరిష్కరించుకోవాలని మీకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని సూచించారు.
లేకపోతే ఈ మూడు చక్రాల బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్ కానీ ఇట్లా వీటితో పాటు కొన్ని నిత్యావసర వస్తువులు ఆ కుటుంబాలకు ఇవ్వడం, నేను కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. మనస్ఫూర్తిగా దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మన ఏపీఎం సుబ్బారావు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే వారి వారితో పాటు పనిచేసిన వారి సిబ్బంది కానీ, మండల మహిళా సమైక్య సభ్యులు, అధ్యక్షులు, అధ్యక్షురాలు వీరందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించారు. మనస్ఫూర్తిగా వారందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన ప్రభుత్వం గతంలో దివ్యాంగులకి మొదటిసారిగా పెన్షన్ ప్రవేశపెట్టడమే కాకుండా ఆ పెన్షన్ని ఆరు వేల రూపాయల వరకు పెంచి ఈ దివ్యాంగులకి ఎవరి మీద ఆధారపడే పని లేకుండా వారి యొక్క ఖర్చుల్ని వారే ఎవరి మీద ఆధారపడే పని లేకుండా ప్రభుత్వం వారికి చేదోడు వాదోడుగా ఉండే ఉండేందుకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అలాగే మీరు చదువుకున్నవారు, ఏదో ఒక పని బాగా చేయగలిగే ఆసక్తి ఉన్న వాళ్ళు, వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేదానికి చాలా చక్కటి అవకాశాన్ని కల్పిస్తూ ఈరోజు నేను చూశాను. కూరగాయలు, ఆకుకూరలు పండించే ఒక మహిళ దివ్యాంగురాలు, అలాగే బ్రహ్మాండంగా ఆటో నడుపుకుంటూ స్కూల్కి పిల్లల్ని తీసుకెళ్తున్న ఒక సోదరుడు, అలాగే పండ్లు కూరగాయలు పెట్టి ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాల్లో జీవనోపాధి వాటిని అమ్ముతూ జీవనోపాధి సాగిస్తున్న సోదరుడు, అలాగే గ్రామంలో ఉండే చిన్న చిన్న బట్టల షాపు కానీ, లేకపోతే చిన్న చిన్న రేషన్ షాపు, లేకపోతే మన నిత్యావసర వస్తువులు అమ్మే షాపులు కానీ, ఇట్లా ఆ వ్యాపారాల్లో కూడా మన వాళ్ళు ఉన్నారు. అలాగే టెక్నాలజీ రంగంలో ఒక దివ్యాంగురాలు సోదరిమణి ఈ యొక్క ఇంటర్నెట్ సెంటర్ను కూడా నడుపుతూ పది మందికి వారికి టెక్నాలజీని అందుబాటులోకి తీసుకొచ్చి చాలా చక్కగా ఆ సర్వీస్ చేస్తూ తన జీవనోపాధికి ఎవరి మీద ఆధారపడకుండా తోటి వారికి, అలాంటి వ్యక్తులకి మనం ప్రోత్సాహం అందించాలి. అవకాశం వచ్చినప్పుడు చేదోడు వాదోడుగా ఉండాలి, చేయించాలి. వారు కష్టపడేదానికి మనం కూడా సహకరిస్తే వారు దేవుడు చిన్న చూపు చూసినా వారు దాన్ని విధిని ఎదిరించి వాళ్ళ కాళ్ళ మీద నిలబడటం అనేది చాలా గొప్ప విషయం. మనస్ఫూర్తిగా మరొకసారి మనందరి తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క
వేటపాలెం మండలం పాపాయపాలెంలోని రైతు భరోసా కేంద్రంలో బుధవారం కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతన్న మీకోసం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీరాల ఎమ్మెల్యే కొండయ్య హాజరయ్యారు. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతన్న మీకోసం అవగాహన సదస్సు కార్యక్రమం వేటపాలెం మండలం పాపాయపాలెంలోని రైతు భరోసా కేంద్రంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతులకు వ్యవసాయ అధికారులు, అగ్రికల్చర్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు వివిధ అంశాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు భరోసా కేంద్రాల సేవలు, పంటల బీమా, పెట్టుబడి సహాయం వంటి పథకాలు రైతులకు ఎలా అండగా ఉన్నాయో వివరించారు. రైతుల సమస్యల్ని ఆలకించి వాటిని తక్షణమే పరిష్కరించి ప్రభుత్వం రైతులకు పూర్తి భరోసాగా నిలుస్తుందని ఆయన హామీ ఇచ్చారు.
వాళ్ళు ఏ రకంగా ఈ యొక్క వ్యవసాయాన్ని చేస్తున్నారు, ఇంకా పాత పద్ధతిలోనే ఉన్నారు. అలా కాదు, ఈనాడు టెక్నాలజీని కూడా ఉపయోగించుకొని పాలీషెడ్స్ని వేసుకొని ఏ రకంగా ఆదాయాన్ని సమకూర్చుకోవచ్చో దాన్ని కూడా చెప్పడం జరిగింది. దీని మీద పెద్ద ఎత్తున ఒక సదస్సులాగా ఇవాళ ఈ ఊళ్ళో ఒక చక్కటి మీటింగ్ని జరిపాం. దీని ద్వారా రైతాంగానికి మొత్తానికి కూడా ఒక అవగాహన వచ్చింది. అలాగే వచ్చిన స్టూడెంట్స్ కూడా కొన్ని విషయాల్ని గ్రహించుకోగలిగారు. వచ్చిన అధికారులు కూడా చక్కగా వాళ్ళ యొక్క ఆలోచనల్ని ప్రజలకు చెప్పడం జరిగింది. దీని ద్వారా ముందు ముందు రోజుల్లో ఇంకా అగ్రికల్చర్గా ఏం చేయాలి, ఏ ఊర్లో ఏ రకంగా వ్యవసాయానికి సంబంధించిన భూముల్ని హార్టికల్చర్గా మార్చుకోవాలా, మరి అలాగే లేదా ఇంకా వరి మీదనే ఆధారపడాలా, ఇంకా పశు సంపద మీద ఆధారపడాలా, దేని మీద ఆధారపడాలనేది ఆయా ఊర్లను బట్టి ఆ ప్రాంతాలను బట్టి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఒక గొప్ప అవకాశం రైతులకి. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైనా దూరదృష్టితోనే వారు ఆలోచిస్తారు కాబట్టి ఈరోజు వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ప్రజాప్రతినిధులు అందరం కూడా గ్రామాలకు వచ్చి ఈ సమస్యల మీద మేము కూడా కూర్చొని ఒక అవగాహన కలిపే విధంగా మేము మాట్లాడాం. మేము కూడా కొన్ని విషయాలు తెలుసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు పాపాయిపాలెం గ్రామంలో భూస రైతన్న మీకోసం అనేది ఇక్కడ జరుగుతున్నది. దీనికి దీనికి కారణంగా మేము ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ తరపున బాపట్ల అగ్రికల్చరల్ కాలేజ్ నుంచి వచ్చాము. ముందుగా రైతులు భూసార పరీక్ష చేయించుకుంటే వాళ్ళకి ఏమేమి న్యూట్రియంట్స్ అనేవి పంటకి ఇవ్వాలనేది ముందు తెలుస్తుంది. నత్రజని కానీ భాస్వరం కానీ వాళ్ళకి ఇవేమి తెలియకుండా ఏవంటే అవి ఎరువులు వేసేయడం వల్ల వాళ్ళకి ఇన్పుట్ కాస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది పెరుగుతుంది. అలా పెరగడం వల్ల మనకి చివరిలో ఏం లాభం రాదు. ఒకరు వేస్తున్నారని మళ్ళీ వీళ్ళు రైతులు కూడా పోటాపోటీగా వేరే వేరే ఏమన్నా మందులు కొట్టడం వల్ల కానీ అలా దానివల్ల నష్టాలే తప్పించి లాభాలు ఏమి రావు. ముందు భూసార పరీక్ష గురించి అందరికీ అవేర్నెస్ రావడానికి ట్రైనింగ్ క్యాంప్ అలాంటివి ఏమన్నా పెడితే ఏమన్నా యూజ్ ఉంటుంది. ఇలాగే మళ్ళీ ఇక్కడ ప్రధానంగా పండించేవి వరి, మొక్కజొన్న, వేరుశెనగ కాబట్టి వీటిల్లో వచ్చే లద్దె పురుగు కానీ, కత్తెర పురుగు కానీ, పసుపు శనగపచ్చ పురుగు కానీ ఈ పురుగులకి వాటి గురించి మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ అనేవి ముందు తెలిస్తే అనవసరమైన ఖర్చులు లేకుండా మనకి చివరిలో లాభాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. దీంతో పాటు మనకి ఇంకా మనకున్న చిన్న చిన్న ఇన్పుట్స్తోనే మనము వర్మీ కంపోస్ట్ కానీ లేకపోతే వరి అయితే అజోల్లా వేసి కెమికల్స్ లేకుండా అజోల్లా వేసి కొంచెం మొత్తం ఆర్గానిక్ కాకుండా కొంచెం కెమికల్స్ తగ్గించుకుంటూ యూజ్ అయ్యేటట్లు మనం ఏమన్నా వ్యవసాయం చేస్తే మనకి ఇన్పుట్ కాస్ట్ తగ్గుతుంది, ప్రాఫిట్ పెరుగుతుంది.
అద్దంకి నియోజకవర్గంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. మంత్రి పర్యటనలో భాగంగా కొరిసపాడు మండలం ఎర్రబాలెంలో ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల రూపాయలతో తిమ్మనపాలెం ఎర్రబాలెం వరకు పునర్నిర్మించిన తారు రోడ్డును మంత్రి గొట్టిపాటి ప్రారంభించారు. అనంతరం వివిధ శాఖ అధికారులతో పెండింగ్ లో ఉన్న అభివృద్ధి పనులపై సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి మాట్లాడారు. ముంపు గ్రామాల అభివృద్ధి పనులు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. గుండ్లకమ్మ ప్రాజెక్టు నిర్వహణ, నీటి నిలుపుదల విషయంలో అప్రమత్తంగా ఉండాలన్న మంత్రి తాగునీటి పథకాలు, ఆర్అండ్బి రోడ్లు, ఇళ్ల స్థలాలు, ఇతర పనులను త్వరగా పూర్తి చేసి అందిస్తామని లబ్ధిదారులకు హామీ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఉచిత సోలార్ పథకాన్ని అందిస్తున్నామని వెల్లడించిన మంత్రి గొట్టిపాటి బీసీలకు తొంభై ఎనిమిది వేలు, ఇతరులకు అందరికీ డెబ్బై ఎనిమిది వేలు సోలార్ సబ్సిడీని అందిస్తున్నట్లు స్పష్టం చేశారు.
లోగోతో తీయాలి.
అదే ఇప్పుడు ఒక రోడ్డు ఒకటి ప్రారంభించాం, తారు రోడ్డు. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీటీ రోడ్లన్నీ వేయాలనే ఉద్దేశంతో పనిచేస్తా ఉంది ఈ ప్రభుత్వం. కోటి ఇరవై లక్షల రూపాయలతోటి రోడ్డు ఒకటి వేసాం అనమాట. ఇప్పుడు అది కాకుండా ముంపు గ్రామాల పనులు కూడా గడిచిన ఐదు సంవత్సరాలు మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు ఈ గ్రామంలో మూడు ప్రహరీ గోడలు కడుతున్నాం, గుళ్ళకి అన్నిటి కూడా కడుతున్నాం. ఇంకా చాలా పనులు మిగిలిపోయి ఉన్నాయి. అన్నిటి మీద రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాం. అన్ని అధికారులతోటి రోడ్లు వేయాలని, మంచినీళ్ళు ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో అవి డెవలప్మెంట్ వర్క్ ఎంతవరకు జరుగుతుందని చెప్పి, అదేవిధంగా ఆర్అండ్బి రోడ్లు ఏమొచ్చింది, ఏం పని చేస్తున్నాం, అన్ని అధికారులను పిలిచి వాళ్ళ ముంపు గ్రామాల ప్రజలతో కలిసి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అన్ని కూడా త్వరలోనే పూర్తి చేసి దానికి ఇళ్ల స్థలాలు, కొన్ని చోట్ల ఇళ్ల స్థలాలు అవ్వలేదు, వాటిని అన్నింటిని కూడా తొందర త్వరగానే పూర్తి చేసి కంప్లీట్ చేసి ప్రజలకు అందిస్తాం.
సార్ సార్ నేను ప్రభుత్వ భవనాలపై నాలుగు వందల ఎనభై ఎనిమిది సోలారు నాలుగు వందల ఎనభై ఎనిమిది ప్రభుత్వ భవనాలకి సోలారు విద్యుత్ ఏర్పాటు చేయాలన్నారు, దాని మీద.
ప్రభుత్వమే కాదు, ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు వచ్చేసరికి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మన డిపార్ట్మెంటే మొత్తం ఇళ్ల పైన మొత్తం సోలార్ ఇస్తున్నాము. ఓసీలకు వచ్చేసరికి డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఇస్తున్నాం మూడు కిలోవాట్లకి. అందరూ కూడా పెట్టమని చెబుతున్నాం అన్ని ఇళ్ల మీద కూడా. బీసీలకు వచ్చేసరికి డెబ్బై ఎనిమిది వేలు కాకుండా ఇంకో ఇరవై వేలు అదనంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది కూడా ముఖ్యమంత్రి గారు ఓకే అన్నారు. అదేవిధంగా రెండు వందల యూనిట్లు, ఐదు వందల యూనిట్లు కాల్చే వ్యూవర్స్ అందరూ కూడా ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం, అది దాని మీద ఒకటి. అట్లానే ప్రభుత్వ భవనాల మీద, స్కూల్స్ మీద ఎక్కడైతే వినియోగం చేస్తున్నారో కరెంటు అన్ని కూడా సోలార్ పెట్టేసి రాబోయే రోజుల్లో విద్యుత్ ఛార్జీలు తగ్గేదానికి ప్రభుత్వం కృషి చేస్తుంది.
ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా చీరాలలో ఏఐటీయూసీ కార్యాలయంలో ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి సామ్యుల్ అధ్యక్షతన విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో దివ్యాంగుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఇండ్ల ఓబులేష్ పాల్గొని మాట్లాడారు. వికలాంగుల హక్కుల పరిరక్షణతో పాటుగా ప్రాథమిక హక్కుల అమలుకు ప్రభుత్వాలు కృషి చేయాలని దివ్యాంగుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఇండ్ల ఓబులేష్ అన్నారు. ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా చీరాలలో ఏఐటీయూసీ కార్యాలయంలో ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి సామిల్ అధ్యక్షతన విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో దివ్యాంగుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఇండ్ల ఓబులేష్ పాల్గొని మాట్లాడారు. వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం వారికి అందవలసిన విద్య, ఉపాధి, వైద్యం, రవాణా, సామాజిక గౌరవం వంటి సేవలు సమగ్రంగా అమలవాల్సిన అవసరం ఉందన్నారు. హక్కులు ఇవ్వడం మాత్రమే కాదు, అవి సులభంగా అందుకునేలా వ్యవస్థలు మారాలని ఆయన పేర్కొన్నారు. వికలాంగులకు నాలుగు శాతం రిజర్వేషన్ ఉన్నప్పటికీ ప్రభుత్వ కార్యాలయాల్లో నియామకాలు జరగకపోవడం విచారకరమని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో వికలాంగుల కోసం ర్యాంపులు, పబ్లిక్ ప్రదేశాల్లో ప్రత్యేక సదుపాయాలు లేకపోవడం వల్ల వారు సమాజంలో స్వేచ్ఛగా ఎదగలేకపోతున్నారని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి భక్తుల సామ్యుల్ మాట్లాడారు. వికలాంగుల పెన్షన్ను ద్రవ్యోల్బణం దృష్ట్యా పెంచి సమయానికి అందించాలన్నారు. విద్యా నైపుణ్య అభివృద్ధి కోసం ప్రత్యేక కోచింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయాలన్నారు. ఇదే క్రమంలో ప్రతి మండలంలో పునరావాస కేంద్రాలు, థెరపీ సేవలు, ప్రత్యేక రవాణా సదుపాయాలు కల్పించడంతో పాటు పెన్షన్, చికిత్స, ఉపాధి అవకాశాల్లో విస్తృతమైన మార్పులు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో retired M E O Harihararao, N Dattatreya, P Sunitha, జిల్లా ప్రధాన కార్యదర్శి నాయక్, జిల్లా అధ్యక్షులు నాగుర్వల్లి, ఉపాధ్యక్షులు నాగేశ్వరరావు, కోశాధికారి షేక్ కరీం, పోలయ్య, బ్రహ్మం, కార్మిక సంఘ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
ఇండ్లా ఓబ్లెస్ దివ్యాంగుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్. ఈరోజు డిసెంబర్ మూడు ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా మరి చీరాలలో ఏఐటీసీ కార్యాలయం నందు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క దివ్యాంగుల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినాం. దీనికి ప్రధానమైనటువంటి కారణం డిసెంబర్ పదవ తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో జిల్లా సదస్సు నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క జిల్లా సదస్సును ప్రతి ఒక్కరూ వచ్చి హాజరై జయప్రదం చేయాలి. దివ్యాంగులకు ప్రధానంగా ఇవ్వాల్సినటువంటి పెన్షన్ సమస్యలు, ఇండ్ల స్థలాలు, బ్యాక్లాగ్ ఉద్యోగాలు, అలాగే ఉచిత బస్ పాసులు, మరి అంగవైకల్యం సర్టిఫికెట్లలో విధించినటువంటి షరతులను అన్నింటినీ కూడా ఎత్తివేసి దివ్యాంగులకు మేలు చేయాలన్నటువంటిది ప్రభుత్వాన్ని నివేదిస్తున్నాం. అలాగే దివ్యాంగులకు ఇవ్వాల్సినటువంటి సబ్సిడీ రుణాలు ఏవైతే ఉన్నాయో మరి ఆ సబ్సిడీ రుణాలన్నింటినీ వెంటనే మంజూరు చేసి వారి దివ్యాంగులను ఆదుకోవాలి. ప్రభుత్వం తన యొక్క చిత్తశుద్ధిని చూపించాలి. ఈ లక్ష మందిని ఏవైతే దివ్యాంగుల పెన్షన్లు తొలగించిందో వాటి వెంటనే ఆ యొక్క ఆలోచనను వెనక్కి తీసుకొని మరి అందరికీ దివ్యాంగులకు యథావిధిగా దివ్యాంగులందరికీ పదివేల రూపాయలు పెన్షను ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. దివ్యాంగుల పోరాట సమితి చీరాల.
వారి యొక్క ప్రధాన సమస్యల్ని ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పేసి ఈ యొక్క ప్రపంచ దినోత్సవం సందర్భంగా వారంతా ఏఐటిసి ఆఫీసులో సమావేశమై ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం కూడా వారి యొక్క న్యాయమైనటువంటి కోరికల్ని ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ఏఐటీసీగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. వారు చేస్తున్నటువంటి న్యాయమైన కోరికల్ని ప్రభుత్వం కూడా అదే రీతిలో ఏదైతే ప్రభుత్వం అనేక రకాలుగా ప్రభుత్వం ప్రజలకు రాయితీలు ఇస్తూ ఉంది, మరి దివ్యాంగులకు కూడా వారికి ఉన్నటువంటి న్యాయమైన కోరికల్ని వెంటనే తీర్చాలి. ప్రధానంగా వారు ఇంటి నివేశన స్థలాలు లేక అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నిరుద్యోగ సమస్యతోటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవాళ డిగ్రీ నుంచి పీజీ దాకా చేసినటువంటి దివ్యాంగులు ఉన్నారు. వారికి కూడా బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో, అదే వికలాంగుల పిహెచ్సి కోటా కింద ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా భర్తీ చేసి వారి ద్వారా మరి ఆ నిరుద్యోగ నిరుద్యోగ భృతి ఏదైతే ఉందో గతంలో మీరు ప్రకటించారు, ఆ భృతి అన్నా ఇవ్వాలి, లేదా నిరుద్యోగులుగా ఉద్యోగాలన్నా ఇచ్చి వారికి న్యాయం చేయాలని చెప్పేసి ఏఐటీసీగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా అనేక సమస్యలు వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. ప్రధాన సమస్యల్ని పరిష్కరించేదానికి వారితో పాటు మేము కూడా ఏఐటీసీ కూడా వారికి పూర్తి మద్దతు తెలియజేస్తూ రాబోయే కాలంలో ప్రభుత్వం వారి సమస్యలను పరిష్కరించే దాంట్లో వారు చేసేటటువంటి కార్యక్రమాల పట్ల మేము కూడా వారికి మద్దతుగా నిలిచి వాళ్ళకి సపోర్ట్గా ఉండి వారి సమస్యలు పరిష్కరించే దాంట్లో మేము కూడా ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ బాపట్ల జిల్లా తరఫున మరి ఏ అయితే జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రపంచ వికలాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సేంద్రియ పద్ధతి ద్వారా వ్యవసాయం చేస్తే ఆరోగ్యంతో పాటుగా ఆదాయం కూడా సమకూరుతుంది. జె పంగులూరు మండలం చందులూరు గ్రామంలో నిర్వహించిన రైతన్న మీకోసం వర్క్ షాప్ లో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. వరుస దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర నిందితురాలు అరెస్ట్. పదిహేను లక్షలు విలువ చేసే చోరీ సొత్తు స్వాధీనం చేసుకున్న పోలీసులు. కేసు వివరాలు మీడియాకు వెల్లడించిన జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. చీరాల డివిజన్ పరిధిలో అనుమతులు లేకుండా ఇసుక అక్రమంగా తరలిస్తే శాఖాపరమైన చర్యలు. చీరాల రెవెన్యూ డివిజనల్ అధికారి చంద్రశేఖర్ నాయుడు. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.